దళిత బహుజనులకు రాజ్యాధికారమే లక్ష్యమని బహుజన పార్టీల జేఏసీ నాయకులు అభిప్రాయపడ్డారు. Prakasam జిల్లా ఒంగోలులోని ప్రెస్ క్లబ్లో బహుజన పార్టీల జేఏసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జై భీమ్ నాగేశ్వరరావు, పీఆర్పీఐ నాయకులు ఎల్ రామలింగం, ఎస్డిపిఐ నాయకులు సత్తార్, ఆల్ తెలుగు ప్రజా పార్టీ నాయకులు జక్కుల విజయ్ కుమార్, ఇండియా ప్రజాబంధు పార్టీ నాయకులు వెంకటేశన్ బాబురావు పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ బీజేపీ పార్టీ దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొడుతుందని, దళిత మైనార్టీలను అణిచివేయాలని భావిస్తుందని నాయకులు ఆరోపించారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ నాయకత్వాన రాజ్యాంగాన్ని మార్చేయాలని, సెక్యులర్ వ్యవస్థనే తీసివేయాలని, మత సామరస్యాన్ని తీసివేయాలని, ప్రజా హక్కుల్ని కూడా తీసేసి దీన్ని ఒక మత పరమైనటువంటి హిందూ మత పరమైనటువంటి దేశంగా మార్చాలనేటువంటి కుట్ర బాగా జరుగుతూ ఉంది.
కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఒక పక్క ముస్లిం మైనార్టీస్ని, అలాగే దళిత క్రైస్తవుల్ని, అలాగే వామపక్ష భావాల్ని, బుద్ధిస్టుల్ని ఎక్కడ పడితే అక్కడ ఎలాంటి విచక్షణ రహితం లేకుండా అనేక రకాలుగా హింసిస్తూ, దానిలో భాగంగానే మణిపూర్లో ఆదివాసీ క్రిస్టియన్ల మీద విపరీతమైన దాడులు చేసి ఆడవాళ్ళని చిత్రహింసలు పెట్టి నానా బీభత్సం చేసింది. కానీ బీజేపీ గవర్నమెంటు దాని అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఎలాంటి చర్యలు తీసుకుపోవటం ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇలా వామపక్ష పార్టీల మీద ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో, ఎవరైతే నిజాయితీగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కూడా కక్ష కట్టి జైలు పాలు చేస్తూ ఉన్నారు.
ఈరోజు ముఖ్య కారణం ఏంటి, ఈ గ్యాదరింగ్కి ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, మరి SC, ST, BC, Christian, Muslims and minorities యొక్క రాజ్యాధికారమే ముఖ్య గేయంగా ఉన్నది. చాలా సంవత్సరాల నుంచి రాజ్యాధికారం కావాలి అని మన అన్ని కులాలు మనం పోరాడుతున్నాము. కానీ రాజ్యాధికారం అనేది ఎక్కడ రావట్లేదు మనకి. నేను చాలా బాధపడ్డ విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట అన్నారు, ఎవరు ఎస్సీ ఎస్టీ కులాల్లో పుట్టాలి అని అనుకుంటారు అని అన్నారు. ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాలేదు, మరి ఎస్సీ ఎస్టీ కులాలు అంటే అంత చేదరైతే మరి ఎస్సీ ఎస్టీ కులాల దగ్గర ఎందుకు ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారు?